ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ధ్యానయోగ సర్వస్వం ఇరవై ఏడవ అధ్యాయం. జపము. ఊరికే పలుసార్లు నామాన్ని ఉచ్చరించే బదులు ఒకసారి నామాన్ని అనుకొని దాన్నే ఎంతసేపు వీలైతే అంతసేపు నిలుపుకోవడం మంచిది. ఎందుకంటే ఎన్నిసార్లు నామాన్ని అనుకుంటే అన్నిసార్లు సంకల్పాలు రావడమే కదా. కొన్నిసార్లు నామము యొక్క అర్థం మీద మనసు నిలిచినప్పుడు మనసు ఎంత ప్రశాంతంగా నిరామయంగా ఉంటుందంటే నామం చేయడం కష్టం అవుతుంది. ఈ విధంగా చేస్తే ఎంతోసేపటికి కొన్నిసార్లు కంటే నామం అనుకోవడం వీలుపడదు. అదే నిజంగా జపం చేయడం అంటే. మనసు నామం యొక్క అర్థంలో లయించినప్పుడు జపం ఆగిపోతుంది. ఏకాగ్రత కోసం జపం చేయ యత్నిస్తే విఫలమయ్యే తీరుతుంది. అందుకనే అందరూ మాకు జపం కుదరడం లేదని మొత్తుకునేది. నిజమైన జపం ఆ జపమే. అంటే సాధన యొక్క లక్ష్యం మనస్సు వికేంద్రీకరణ కావడమే కానీ కేంద్రీకరణ కావడం కాదన్నమాట. ఎందుకంటే మనస్సు ఎప్పుడూ ఏదో ఒక దాని మీద కేంద్రీకరణ అవుతూనే ఉంటుంది. అయితే సాధన చేసేటప్పుడు ధ్యానానికి అడ్డం వచ్చే వాసనలు క్షీణించడం వల్ల మనసు చాలా విషయాలపై లగ్నం అవడం మాని ఒకే విషయంపై లేక వస్తువుపై ఏకాగ్రం అవుతుంది. అట్లా ఏకాగ్రమైన మనస్సు శక్తివంతమై ఆపై దేని మీద నిలవకుండా పోతుంది. ఆ స్థితే ధ్యానం. మనసు పూర్తిగా నశిస్తే అదే ముక్తి. అంటే మనస్సుతోనే మనస్సును నాశనం చెయ్యాలన్నమాట. ఎలాగంటే కొరివి కట్టెతో చితిని పేర్చి ఆ కొరివిని కూడా చితిలో వేసినట్లు. వికేంద్రీకరణ లక్ష్యమైతే మరి జపంలో ఒక సంఖ్య పూర్తి చేయడం ఎందుకు అని అంటారేమో. కొంతమందికి మనస్సు ఊరికే చెలిస్తూ ఉంటుంది. సంఖ్య వారి కోసం పెట్టబడింది. వారి మనసు రెగ్యులర్గా కొంతకాలం విరామం తర్వాత చెలిస్తూ ఉంటుంది. ఎంతసేపటికి అనేది ఆ వ్యక్తిని బట్టి ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు కొంతమందికి రెండు లేక మూడు ఉచ్చారణల తర్వాత రెగ్యులర్గా చెలిస్తుంటుందనుకో. గురువు తన శక్తి చేత ఈ కాలాన్ని తెలుసుకొని వాటినన్నింటినీ లెక్కగట్టి గసాగు వేసి ఆ వ్యక్తికి ఆ సంఖ్యను నిర్ణయిస్తాడు. కాబట్టి ఇది వ్యక్తికి వ్యక్తికి మారుతుంటుంది. ఆ వ్యక్తి ఆ సంఖ్యను పూర్తి చేయగానే ఆ చంచలత ఆగి మనసు స్వాధీనమవుతుంది. ఆ తర్వాత అతను ఆ సంఖ్య చేయాల్సిన అవసరం ఉండదు. కానీ చేస్తే నష్టం లేదు. జపం రూపం మీద ధ్యానం, ఆసనాలు, ముద్రలు, ప్రాణాయామం ఇవన్నీ జ్ఞానయోగానికి ఉపకరణాలు.
జపం ఎలా చెయ్యాలి? కొంతమంది నామం చాలా వేగంగా చేస్తారు. అది తప్పు. గంట టంగని కొట్టిన తర్వాత దాని ధ్వని ఎలాగైతే చాలాసేపు నిలిచి ఉంటుందో అలా ఒకసారి నామం అన్న తర్వాత దాన్నే ఎంతసేపు వీలైతే అంతసేపు నిలుపుకోవాలి. అసలు ఊరికే నామం జపిస్తుంటే లాభం లేదు. భగవంతుడంటే ఎవరు? ఏదైతే ఉన్నదో అదంతా తానే అయి ఉండేవాడు కదా. ఆయనకు పేరు లేదు కనుక ఏ పేరుతోనైనా పిలవవచ్చు. ఎలాగైతే ఒక వ్యక్తి పేరు తెలుసుకోగానే ఆ వ్యక్తి గుర్తుకు వస్తాడో అలాగే నిరాకార చైతన్య స్వరూపుడైన ఆయన నామం తలుచుకోగానే ఆయన గుర్తుకు రావాలి. దానికి పై అర్థాన్ని ఆయన నామంలో ఇమిడ్చివేయాలి. ఏ నామమైనా సరే, ఉదాహరణకు ఓం నమఃశివాయ అనే పంచాక్షరిలో ఓం అంటే ఒక్కటే అయిన చైతన్యం, మిగిలిన ఐదు అక్షరాలు పంచభూతాలకు సంకేతం. అంటే ఈ పంచాక్షరిని జపించినప్పుడల్లా ఒకే చైతన్యం పంచభూతాత్మకమైన ఈ ప్రపంచంగా మన ఇంద్రియాలకు అనుభవం అవుతున్నదని లోతుగా స్మరించాలి. ఇలాగే అన్ని నామాలు మంత్రాలు. కాబట్టి మనం నామాన్ని స్మరించిన ప్రతిసారి ఇదంతా ఒకే చైతన్యమనే ఒక్క సంకల్పంతో ఈ ప్రపంచము సత్యమనే జన్మ జన్మల భ్రాంతిని తుడిచేస్తున్నాం. అంతేగాక ఉన్నది చైతన్యమేనని ధ్యానం చేస్తుంటే మనకు అన్ని మంత్రాలు నామాలు జపించిన ఫలితం వస్తుంది. ఒకవేళ సాకారుడైన పరమాత్మ గురించి జపం చేస్తుంటే సర్వోపగతుడైన ఆయన నీతోనే ఉన్నాడు గనక ఆయన సన్నిధిని ప్రేమతో అనుభవిస్తూ హృదయాంతరాళంలో నుండి ఆయనను పిలవాలి. పిలుస్తూ ఆయన లీలలను స్మరిస్తూ ఆ లీలల వల్ల వ్యక్తమవుతున్న ఆయన పరమాత్మ స్థితిని గుర్తుకు తెచ్చుకుంటుండాలి. జపం లోతుగా జరుగుతున్నప్పుడు అంతా తానే అయిన ఆ చైతన్య స్వరూపుడు మనకంటే వేరుగా లేడని తెలిసి జపం చేసేవాడు చెయ్యబడే వస్తువు ఒకటై జపం ఆగిపోతుంది. లేకుంటే ఇంకా ఎఫెక్టివ్ అయిన మెదడుంది. మనం జపం చేస్తున్న దానిని మనం గమనిస్తుంటే, అంటే జపం చేస్తూ చేస్తున్న దాన్ని వింటూ ఇట్లా చేస్తూ వింటూ ఉన్న దానిని గమనిస్తుంటే జపం మనకు స్వతసిద్ధమై సదా మనతో ఉంటుంది. ఇదే గుర్తుతో గుర్తెరిగి గుర్తు నశించి ధ్యానావస్థలో పడిపోవడం అంటే. లేకపోతే మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో జపాన్ని తగిలించడం ఇంకా తేలిక. మన శ్వాస మనం ఆ పరమాత్మ కంటే వేరు కాదు అని ఎప్పుడూ చెబుతుంటుంది. ఏ విధంగా చేసినా లక్ష్యం మాత్రం అంతా అయిన ఆ చైతన్యంతో ఏకం కావడమే.
ఊరికినే నామం జపించడంలో అర్థం లేదు. అందుకనే ఎక్కువ మందిలో ఎన్ని సంవత్సరాలుగా జపాలు చేస్తున్నా అభివృద్ధి కనిపించనిది. సంకోచ వ్యాకోచాలలో ఏది సరైంది? ఉన్నదంతా చైతన్యమేనని ధ్యానం చేసేటప్పుడు మనస్సు విస్తరించినట్లు, ఆత్మ మీద ధ్యానం చేసేటప్పుడు ఒక్కసారి సంకోచించినట్లు అనిపిస్తుంటుంది. అది సరియేనా అంటే అది ఎంత దూరం వ్యాకోచం చెందుతుందో, ఎంత దూరం సంకోచిస్తుందో చెప్పగలవా? అదంతా నీ భావనే. ఈ సంకోచ వ్యాకోచాలు రెండూ ఒకటైనప్పుడు అది కరెక్ట్. ఈ లోపల వీటిల్లో ఏది కరెక్ట్ అంటే విస్తరించడమే కరెక్ట్. ఇదంతా లేదనుకోవడం తప్పు. ఈ కనిపించేదం ఈ కనిపించేదంతా ఎండమావిలాగా భ్రాంతే గనుక ఇదంతా లేదు, ఉత్త శూన్యం అని అనుకోవడం పొరపాటు అభిప్రాయమేగాక తప్పు కూడాను. ఎందుకంటే ఉండటమే చైతన్యం యొక్క లక్షణం. ఉన్నదేదో అదే భగవంతుడంటే. ఆయన సదా సత్స్వరూపుడు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం మహాచైతన్యంలో ఎన్నో వస్తువులను చూస్తూ అది ఫలానా వస్తువు, ఈయన ఫలానా వ్యక్తి అని గుర్తిస్తూ ఒకరికంటే ఒకరు భిన్నంగా ఉన్నారనుకుంటూ ఈ భ్రాంతిలో చిక్కుకుపోతున్నాం. మనం చేయవలసినదంతా ఇలా గుర్తించడాన్ని ఆపడమే. ఆపగానే ద్వంద్వభావన నశిస్తుంది. ఇదే సాధనా రహస్యం. ఎన్నడూ లేని ఈ నామరూపాలను గుర్తించడమే మాయ. లేటెస్ట్ న్యూక్లియర్ ఫిజిక్స్ ఏం చెప్తుంది? కనిపించేదంతా శక్తేనని. వాస్తవం ఒక విధంగా ఉంటే మన ఇంద్రియాలు మరోలా అనిపింపు చేస్తున్నాయని, ఇదంతా ఒక పెద్ద మనస్సులోని ఊహలలాగా ఉన్నదని. ఉన్నదంతా చైతన్యమే, ఈ నామరూపాలే లేనిది. అందుకనే వేదాంతం ఎంతగా బ్రహ్మ సత్యం జగన్మిథ్య అని చెప్పినా ఆఖరుకు సర్వం కల్విదం బ్రహ్మ, ఇదంతా నిజానికి బ్రహ్మమే అనే చెప్పాల్సి వచ్చింది. శూన్యం అస్సలు లేదు. శూన్యం అంటే లేనిది. లేనిది ఎలా ఉంటుంది? మ్యాథమెటికల్గా చూసినా జీరో అసలు ఎగ్జిస్ట్ కాదు. కాబట్టి ఇదంతా ఉన్నది. ఎలా? ఇప్పుడు నీవు చూస్తే నీవు చూసే ఈ ప్రపంచంగా మాత్రం కాదు, చైతన్యంగా మాత్రమే ఉన్నది. అది నీకంటే వేరుగా లేదుగా. కాబట్టి చెయ్యాల్సిందంతా ఒక్కదాన్నే చూస్తూ ఒక్కటిగా ఉండడమే. ఉదాహరణకు ఒక పుస్తకాన్ని చదవాలనుకోండి, కానీ అసలు ఆ పుస్తకమే నా మనసు యొక్క భ్రాంతి కనుక అసలు లేదనుకుంటే ఆ పుస్తకాన్ని ఎలా చదవడం? చదవడం అంటే ఆ పుస్తకం యొక్క వాస్తవాన్ని గుర్తించడమే కదా.
అది ఊరికే అనుకోవడమే అవుతుంది కానీ వాస్తవాన్ని గుర్తించడం ఎలా అవుతుంది అంటారు కొందరు. అందుకే మొదటి మార్గం అంతా చైతన్యం అనుకోవడం కర్మాచరణకు అనుకూలమైతే, రెండవది ప్రపంచాన్ని గుర్తించకుండా ఉండడం సర్వకర్మ పరిత్యాగానికి దారితీస్తుంది. కాబట్టే నిజమైన సన్యాసి నిజమైన సన్యాసి కానీ అత్యున్నత స్థాయిలోనున్న జీవన్ముక్తుడు కానీ ఏ కర్మను ఆచరించలేడు. అందుకని ఏ కర్మ చెయ్యకుండా ఇరవై నాలుగు గంటలు మనం ధ్యానంలో ఉండలేము. కనుక పై విధంగా చేస్తుంటే మనసు శుద్ధి అయ్యి కర్మత్యాగం వీలవుతుంది, అది అవసరమైతే. అదీగాక ఇక్కడొక విషయం జాగ్రత్తగా గమనించాలి. ఈ ప్రపంచం అస్సలు లేదు, ఉండేదంతా చైతన్యమేనని. బాహ్యకర్మ చేయకపోయినా ఇది లేదు అనుకోవడంతోనే ఇండైరెక్ట్గా ఈ ప్రపంచాన్ని గుర్తిస్తున్నావు. కాబట్టి అది వట్టి అనుకోవడమే అవుతుంది కానీ అనుభవం కాదు. అందుకని ఉన్నదంతా చైతన్యమే, అది నాకంటే వేరుగా లేదు అని లోతుగా సదా ధ్యానం చేస్తుంటే క్రమంగా అంతా ని గుర్తించడం పోయి చైతన్యంగానే ఉంటాం. అంతా కలిపే చూడాలి. కొందరికి ఒక సందేహం వస్తుంటుంది, ఈ విశ్వమంతా కలిపి చైతన్యం అనుకోవాలా, లేక మనస్సు గమనించే ప్రతి వస్తువు లేక వస్తువులు వ్యక్తులు చైతన్యం అనుకోవాలా అంటే, ఉదాహరణకు ఈ పుస్తకం చైతన్యం, ఈ బల్ల చైతన్యం, ఈ వ్యక్తి చైతన్యం, ఇలా అనుకోవాలా అని. దానికేంటంటే అంతా కలిపి చైతన్యంగా చూడాలి. బాబానే ఈ విషయం క్లియర్గా చెప్పారు. ఆయన ఏమన్నారు? నీవు చూసేదంతా కలిపి నేనే అని. All that you see taken together is myself. Shri శంకరులు అంటారు, అజ్ఞానం వల్లనే ఆత్మ పరిమితంగా గోచరిస్తుంది. అజ్ఞానం నశించగానే ఏ విధమైన ద్వంద్వభావాన్ని అంగీకరించని ఆ ఆత్మ, the self which does not admit of any multiplicity whatsoever, మంచు తొలగగానే సూర్యదర్శనం అయినట్లు నిజంగా తనను తానే తెలుసుకుంటుంది. చూస్తే కనబడుతుంది దృశ్యం. ఈ ప్రపంచమంతా మనసు యొక్క సృష్టే కదా. కానీ ఎంత ప్రయత్నించినా మనసులో ఇది ఎలా సృష్టించబడుతుందో ఆ క్రమాన్ని తెలుసుకొనలేకపోతున్నామని, ఇదంతా హఠాత్తుగా సృష్టి అయినట్లయితే ఆపేయవచ్చు కదా అని కొందరంటారు. అసలు విషయం ఏమంటే, వాళ్ళు అనుకుంటున్నట్లు ఈ ప్రపంచం సృష్టించబడలేదు, అసలు అలా కనబడుతుందంతే.
చూచువాడున్నంత వరకు చూడబడేది ఉంటుంది. చూసేవాడు పోతే చూడబడేది పోతుంది. జాగ్రత్తగా విచారిస్తే చూసేవాడు లేడు వాస్తవానికి. ఈ చూచేవాడే మాయా అహం. ఈ అహం లేదని తెలుసుకోవడం కోసమే సాధన అంతా. ఈ దృశ్యమంతా అసలుంటే కదా సృష్టింపబడడానికి. త్రాడుంది, దాన్ని పామనుకుని పొరపడి భయపడ్డావు. నిశితంగా పరిశీలిస్తే అదసలు త్రాడేనని తెలిసి భయం శాశ్వతంగా పోతుంది. అసలు ఆ త్రాడు పాము ఎప్పుడయింది? మన భ్రమ తప్ప. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణుడు అంటాడు, ఈ విశ్వానికి ఆది అంతం లేదని. చూస్తే మధ్యలో అలా కనబడుతుందని. ఈ చూసేవాడికి సాక్షిభూతంగా ఉండేదే అసలు శుద్ధ చైతన్యం, భగవంతుడు సాయిబాబా. కాబట్టి మన మనస్సు దీన్నంతా చూస్తుందే గాని సృష్టించడం లేదన్నమాట. అంటే ఉన్నదాన్ని చూడటం కాదన్నమాట. చూస్తే ఉండటం అంటే చైతన్యం ఈ ప్రపంచంగా మనకు గోచరిస్తుందే గాని అసలు ఈ చైతన్యం ప్రపంచంగా అవలేదన్నమాట. పిచ్చాపాటి కబుర్లు చాలా ప్రమాదం. పరిపూర్ణుడవ్వాలని ప్రయత్నించేవాడు ఎటువంటి పరిస్థితులలోనూ అనవసరమైన సంభాషణలలో పాల్గొనకూడదు. ఇది చాలా ప్రమాదం. ఎందుకంటే ఫలానా వాడు ఫలానా పని చేశాడని అన్నామనుకో, లేక విన్నారనుకో, అప్పుడు ఏమైందన్నమాట? ఆ ఫలానా వాడు ఆ ఫలానా పని నిజానికి వాస్తవంగా ఉన్నాయని మన మనసులపై ఒకసారి గట్టిగా ముద్రపడుతుంది. ఈ విధంగా ఈ కాలక్షేపం కబుర్లు మళ్ళీ మళ్ళీ మన మనస్సు అనే గుడ్డపై ఈ ప్రపంచం వాస్తవం అనే మడతను బలంగా ఇస్త్రీ చేస్తుంటాయి. కానీ మనం పెట్టుకున్న లక్ష్యం ఏమిటి? ఉండేది చైతన్యమే. ఈ ప్రపంచం అసలు లేదని తెలుసుకోవడమే కదా. కాబట్టి మనం ఈ అనవసర సంభాషణలలో పాల్గొన్న ప్రతిసారి మనం చేరదలుచుకున్న గమ్యానికి దూరం అవుతున్నామన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. విద్యానగర్ నుంచి గూడూరు పోవాలనుకుని వాకాడు వైపు నడిచినట్లు. ఒకవేళ మధ్యలో తెలుసుకుని వెనక్కి తిరిగినా ఇప్పుడు వెనక్కి వెళ్ళిన దూరమంతా తిరిగి నడవలసి వస్తుంది. సాధనకు దోహదం సాధనే. సాధన చేయడానికి బాహ్య పరిస్థితులు అడ్డొస్తున్నాయని, సాధన వృద్ధి చెందకపోవడానికి బాబా దయ బాగుగా తమ మీద లేకపోవడమేనని వాపోతారు కొందరు. కానీ అది సరికాదు. ఆయన కృప ఎప్పుడూ మన మీద కుండపోతగా వర్షిస్తూనే ఉన్నది. మన అహమే దాన్ని అనుభవించనీయకుండా గొడుగులా అడ్డుకుంటుంది. ఈ అడ్డాన్ని తొలగించడమే చేయాల్సింది. సాధన స్విచ్ వంటిది. కరెంటు ఉన్నా స్విచ్ వేయకపోతే లైటు వెలగదు.
సాధనకు దోహదం బాహ్య పరిస్థితుల్లో మార్పు ఎప్పటికీ కాదు. మనలోని బలహీనతలే బాహ్యమైన అడ్డంకులుగా కనిపిస్తాయి. ఈ లోపల అడ్డంకులు పోతే బాహ్యమైన అడ్డంకులు పోతాయి. ఏ విధంగా పరిస్థితులు మారితే సాధనకు బాగుంటుందనుకుంటామో ఆ పరిస్థితి కావాలన్న కోరికే అంతరాయాలను ఆ పరిస్థితులలోనూ సృష్టించుకుంటుంది. అసలు ఆ మాటకొస్తే బాహ్యాన్ని గుర్తించడమే సాధనకు ఒక పెద్ద అంతరాయం. బాహ్యాభ్యంతరాలను విస్మరించడమే కదా సాధన. కాబట్టి హృదయపూర్వకమైన నిశ్చయంతో సాధన చేస్తూ ఉంటే మనలో ఉండే అడ్డంకులు తొలగడం ద్వారా సాధన ఇంకా నిరాటంకమవుతుంది. కాబట్టి సాధనను అభివృద్ధి చేసేది సాధనే తప్ప ఇంకేమీ కాదని తెలుసుకోవాలి.
Um, let's get the spike cards that you mentioned.
బలహీనతలను అతిగా పట్టించుకోవలసిన అవసరం లేదు.
Cards for like carrots and
మన బలహీనతలను గూర్చి, చెడు వాసనలను గూర్చి మరీ ఎక్కువగా వర్రీ అవ్వవలసిన పని లేదు. నీలో ఇన్ని బలహీనతలున్నాయని నీకు తెలిస్తే చాలు. రోగముందని గుర్తిస్తేనే కదా చికిత్స కోసం ప్రయత్నించేది. ఒకవేళ ఈ బలహీనతలు మన సాధనకు మరీ మరీ అడ్డం వస్తుంటే ఒక్కసారి మన లక్ష్యాన్ని గుర్తు చేసుకుంటూ అసలు ఈ బలహీనతలు ఎందుకున్నాయో, ఆ కోరికలు ఎంత అసంబద్ధమైనవో, అవి తీరితే వచ్చే తృప్తి ఎంత అల్పమైనదో, వాటి కోసం ప్రయత్నించడం ఎంత అవివేకమో తీవ్రంగా ఎదుర్కొని విచారించాలి. మనకొచ్చే ఆలోచనలు, మనం చేసే పనులను జాగ్రత్తగా గమనిస్తూ అసలు ఆ ఆలోచనలు ఎందుకు వస్తున్నాయో, మనం చేసే పనుల వెనుక దాగి ఉండి మనం తెలుసుకోవడానికి భయపడే ఆ వాసనలు, కుచ్చిత సంస్కారాలు ఏమిటో అతి తీవ్రంగా, నిష్పక్షపాతంగా, సిన్సియర్గా గాలించాలి. కానీ ఇదే పనిగా పెట్టుకోకూడదు. మనం చేయవలసిందంతా మనకు ఆ భగవంతుడికి మధ్యనున్న భేదమనే అడ్డుగోడను పడగొట్టడమే. ఎందుకంటే ఈ బలహీనతలు, వాసనలు అన్నీ మన అహాన్ని ఆధారం చేసుకునే ఉంటాయి. కాబట్టి అసలు ఇవన్నీ ఒక్కసారే పోతాయి. ఎలా? రాజు మరణిస్తే ఆయన ముగ్గురు భార్యలు ఒక్కసారే ముండమోసినట్లు. ఇరవై ఏడవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.